కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. సాధారణంగా ఏ వారంలో అయినా జన్మించిన వ్యక్తుల వ్యక్తిత్వ లక్షణాలు జ్యోతిష్య శాస్త్రానికి సంబంధిత నమ్మకాల ఆధారంగా చెప్పడం జరుగుతుంది. ప్రతి వారానికి ఒక గ్రహాధిపతి ఉంటాడు. ఆ గ్రహ ప్రభావం వారి వ్యక్తిత్వంపై ఉంటుంది. ఏ రోజు పుట్టినవారు ఎలా ఉంటారు, వారి వ్యక్తిత్వం లక్షణాలు, స్థిరపడే రంగాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా ఆదివారం పుట్టినవారిపై సూర్యుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ వారానికి సూర్యుడు అధిపతి. వారి వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే గౌరవప్రదమైన జీవితం, స్వతంత్ర స్వభావం కలిగి ఉంటారు. చాలా ఆత్మవిశ్వాసము, నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. స్వతంత్రంగా ఉండాలనుకుంటారు. ఎవరి ఆధీనంలోనూ ఉండదలుచుకోరు. గౌరవ ప్రతిష్టలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. లక్షణాలు: నిజాయితీ, నిబద్ధత ఎక్కువగా ఉంటుంది. అధిక స్థాయిలో ఎదగాలనే తపన ఉంటుంది. క్షమశీలి, కాని అవసరమైనప్పుడు కఠినంగా కూడా ఉంటారు. స్థిరపడే రంగం: ప్రభుత్వ ఉద్యోగాలు, పాలిటిక్స్, సినిమాలు, మేనేజ్మెంట్, పోలీస్, ఆర్మీ, లీడర్షిప్ రంగాలు. సోమవారం పుట్టినవారు. సోమవారానికి చంద్రుడు అధిపతి. సోమవారం పుట్టినవారిపై చంద్రుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వ్యక్తిత్వం భావోద్వేగపురమైన స్వభావం, కొంత ఆత్మవిశ్వాసం తగ్గిన సందర్భాలు ఉంటాయి. కుటుంబానికి ప్రాధాన్యం, సున్నితమైన హృదయం కలిగి ఉంటారు. కుటుంబాన్ని, బంధాలను చాలా ప్రేమిస్తారు. సృజనాత్మకంగా ఆలోచించగలరు. లక్షణాలు: సున్నితమైన మనసు, ప్రేమాభిమానాలు ఎక్కువ. సహనం, శాంతిని కోరుకుంటారు. భావోద్వేగాలను సమతుల్యం చేసుకోవడం కష్టంగా ఉండొచ్చు. స్థిరపడే రంగం: ఆరోగ్య రంగం, కళారంగం, జల సంబంధిత ఉద్యోగాలు. మంగళవారం పుట్టినవారు. మంగళవారానికి కుజుడు అధిపతి కాబట్టి వీరిపై కుజుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వ్యక్తిత్వం ధైర్యవంతులు, పోరాటశీలత తక్కువ. ఎక్కువ శక్తివంతమైన వ్యక్తిత్వం, పనిపట్ల పూర్తిగా అంకితభావం కలిగి ఉంటారు. కోపం ఎక్కువగా ఉండొచ్చు, కాని ఏ పనిలోనైనా న్యాయంగా వ్యవహరిస్తారు. లక్షణాలు: కష్టపడే తత్వం, క్షమించడానికి వెనకాడరు, న్యాయపరులు, అన్యాయాన్ని తట్టుకోలేరు. ఆరోగ్యంపై శ్రద్ధ పెడతారు. స్థిరపడే రంగం: పోలీస్, ఆర్మీ, డిఫెన్స్, క్రీడారంగం, ఇంజనీరింగ్, మెడికల్ రంగం. బుధవారం పుట్టినవారు. బుధవారం పుట్టినవారికి అధిపతి బుధుడు అధిపతి కాబట్టి వీరిపై బుధగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
వ్యక్తిత్వం: తెలివైన వారు, చురుకుగా మాట్లాడగలరు, వ్యాపార దృష్టిలో ఆలోచించే స్వభావం, మిత్రులతో కలిసిమెలిసి ఉండే వ్యక్తిత్వం, స్నేహితులకి అధిక ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తులు. లక్షణాలు: చక్కటి కమ్యూనికేషన్ స్కిల్స్, ఏ విషయంలోనైనా త్వరగా నేర్చుకోవడం, వ్యాపారం, లెక్కలు, లాజిక్లో రాణించగలరు. స్థిరపడి రంగం: వ్యాపారం, ఫినాన్స్, బ్యాంకింగ్, టెక్నాలజీ, IT రంగం, మీడియా, జర్నలిజం. గురువారం పుట్టినవారు. గురువారం పుట్టినవారిపై గురుగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వ్యక్తిత్వం: ఆధ్యాత్మికత, ధర్మం, విజ్ఞానం కలిగిన వ్యక్తులు. న్యాయమల అన్యాయాలు తీసుకునే తత్వం కలిగినవారు. గురువులను, సంప్రదాయాలను గౌరవిస్తారు. లక్షణాలు: సహనం, సహాయపడే మనస్తత్వం, నిబద్ధత, విశ్వాసం కలిగిన వ్యక్తిత్వం, ధ్యానం, ఆధ్యాత్మికతలో ఎక్కువ ఆసక్తి చూపుతారు. స్థిరపడే రంగం: ఉపాధ్యాయ, న్యాయరంగం, ఆధ్యాత్మిక రంగం. శుక్రవారం పుట్టినవారు. శుక్రవారం పుట్టినవారిపై శుక్రగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వ్యక్తిత్వం: జీవితాన్ని ఆనందంగా గడపాలని అనుకుంటారు. మృదువైన స్వభావం, అందరికీ నచ్చే వ్యక్తిత్వం, అందరితో కలిసిమెలిసి ఉండగలరు. ప్రేమ, అందం, సౌందర్యాన్ని ఆదరించే స్వభావం, సంగీతం, కళలు, ఫ్యాషన్లో ఆసక్తి. లక్షణాలు: సహజంగా ఆకర్షణీయమైన వ్యక్తిత్వం, కళాభిమానులు, మంచి రుచిని కలిగి ఉంటారు. నాణ్యతతో జీవనం కోరుకుంటారు. స్థిరపడి రంగం: Fashion design, modelling, beauty industry, hotel management, food industry, సంగీతం, నాట్యం, శ్రీరంగం. శనివారం పుట్టినవారు. శనివారం రోజు పుట్టినవారిపై శనిగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వ్యక్తిత్వం: క్రమశిక్షణ, బాధ్యతాయుతమైన జీవనం గడపాలనుకునే వ్యక్తిత్వం కలిగినవారు. వీరు కష్టపడే తత్వం కలిగినవారు. శ్రమతో జీవించేవారు ముందుకు సాగుతారు. లక్షణాలు: నిజాయితీ, నిబద్ధత ఎక్కువ, ఓర్పు, నిరీక్షణ తత్వం కలిగి ఉంటారు. కష్టాలను అధిగమించే శక్తి కలిగి ఉంటారు. స్థిరపడే రంగం: భూసంపత్తి, రియల్ ఎస్టేట్, ప్రభుత్వ ఉద్యోగాలు, వ్యవసాయం, కన్స్ట్రక్షన్ రంగం. ధనవంతులవరానికి కేవలం పుట్టినరోజు మాత్రమే కారణం కాదు. కృషి, పట్టుదల, విద్య, సరైన సమయం, సరైన నిర్ణయాలు తీసుకునే తెగువ, వీటన్నిటికీ తోడు అదృష్టం కూడా ప్రధాన పాత్ర పోషిస్తుంది. మంచి ఆలోచనలతో, సంపూర్ణమైన కృషితో, ఆచరణలో మార్పులతో పనిచేస్తే ఎవరైనా ధనవంతులు కాగలరు కదా. ఈ వీడియో గనుక నీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.